మట్టి గణపతిని ఎందుకు పూజించాలి? మట్టి గణపతిని ఎందుకు పూజించాలనే విషయాన్ని ముద్గల పురాణం స్పష్టంగా చెబుతుంది. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు ఏర్పడ్డాయి. నీటి నుంచి భూమి ఏర్పడింది. భూమి జడ పదార్థం, నీరు ప్రాణాధార శక్తి. ఈ రెండు పదార్థాలు కలవటం వల్ల, అంటే జడ పదార్థమైన భూమి చైతన్యం కలిగిన నీళ్లతో చేరినప్పుడు ప్రాణశక్తి కలుగుతుంది. తద్వారా ఆహార పదార్థాలు, ఔషధాలు మనకు అందిస్తుంది. ఈ విధంగా ప్రాణాధార జడశక్తుల కలయికతో సృష్టి సాగుతున్నదని చెప్పడానికి సంకేతంగా గణపతి విగ్రహాన్ని మట్టి, నీరు కలిపి తయారు చేసి పూజించే విధానం ఏర్పడింది. మట్టి గణపతిని పూజించడంలో యోగశాస్త్ర రహస్యాలు కూడా ఉన్నాయి. మానవ శరీరంలో ఉండే షట్చక్రాల్లో మొదటిది మూలాధార చక్రం. ఇది వెన్నుపూస ప్రారంభంలో ఉంటుంది. యోగశాస్త్ర ప్రకారం మూలాధార చక్రానికి అధిష్టాన దేవత గణపతి. మూలాధారం పృథ్వీతత్వం కలిగి ఉంటుంది. పృథ్వీ అంటే భూమి కాబట్టి భూమికి సంకేతంగా మట్టితో విగ్రహం చేసి మూలాధారానికి అధిదేవత అయిన గణపతిని అర్పించాలి. దీనివల్ల గణపతి అనుగ్రహం సత్వరమే కలుగుతుంది. పంచభూతాలకు ప్రతీక. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాల్లోని ప్రతి భూతంలోనూ దాని తత్వం 1/2వ వంతు, మిగిలిన 4 భూతాల తత్వాలు ఒక్కొక్కటి 8వ వంతుగా ఉంటాయి. ఉదాహరణకు భూమిని తీసుకుంటే అందులో భూతత్వం 8వ భాగం అయితే 8వ భాగం జలం, 8వ భాగం అగ్ని, 8వ భాగం వాయువు, 8వ భాగం ఆకాశం ఉంటాయి. దీన్ని పంచీకరణం అంటారు. ఒక్కో తత్వానికి ఒక్కో అధిష్టాన దేవత ఉంటారు. భూతత్వానికి అధిష్టాన దేవత గణపతి, ఆకాశతత్వానికి ఈశ్వరుడు, జలతత్వానికి నారాయణుడు, అగ్నితత్వానికి అంబిక, వాయుతత్వానికి ప్రజాపతి బ్రహ్మ ఆది దేవతలు. మనం పూజించే మట్టి విగ్రహంలో గణపతి తత్వం 1/2 భాగం ఉండగా మిగిలిన దేవతల తత్వాలు అన్నీ కలిపి 8వ భాగం ఉంటాయి. ఎన్నో రూపాలలో ఎన్నో విధాలుగా కనిపించిన పరమాత్మ ఒక్కడే అనే సందేశాన్ని మట్టి గణపతి ఆరాధనతో వ్యక్తమవుతుంది. మనం మట్టితో చేసే గణపతి విగ్రహం పంచమహాభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను, వాటి అధిష్టాన దేవతలను పూజిస్తున్నామన్నమాట. ఈ ప్రయోజనం ఇతర పదార్థాలతో చేసే గణపతి మూర్తులను ఆరాధించడం వల్ల కలగదు. ఏ తత్వాలతో ఒక వస్తువు ఏర్పడుతుందో తన జీవితకాలం పూర్తయిన తర్వాత ఆ తత్వాలలోనే ఆ వస్తువు లయం అవుతుంది. ఇది సృష్టి ధర్మం. వినాయక విగ్రహాన్ని నీళ్లలో కలపడం వల్ల ఆ విగ్రహంలో ఉన్న పంచతత్వాలు క్రమంగా వాటిలో లీనమవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.